బిగ్ బాస్ హౌస్ నుంచి ఇంట్లో ఉన్న అక్కని పంపించి చెల్లిని హౌస్ లోపలికి తీసుకొస్తూ స్వాగతిస్తూ కనిపించేసిన బిగ్ బాస్ యాజమాన్యం. ఇంకా ఎదురు చూస్తున్న సండే ఫండే వీకెండ్ వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగు పెట్టేసి ఒక్కొక్క హౌస్ మేట్స్ కోసం మాట్లాడుతూ ఫైనల్గా లీయెస్ట్ ఓటింగ్లో ఉన్న సోనియాని అయితే హౌస్ నుంచి పంపించేస్తున్నారు. అయితే ఇంకా హౌస్లో సోనియాకి బిగ్ బాస్కి పెద్దగా అక్కర్లేదని కూడా చెప్పుకోవచ్చు. టాప్ కంటెస్టెంట్స్ కూడా వైల్డ్ కూడా ద్వారా వస్తున్న హౌస్ లోపలికి కంటెస్టెంట్స్ ఇంకా టీఆర్పీ పెంచే విధంగా ఉన్నారు. సోనియా ఉన్నన్ని రోజులు పృథ్వీ నిఖిల్తో ట్రాక్ నడుపుతూ నెటిజన్ మనసులోకి బిగ్ బాస్ పైన హేట్ పెంచడం మించి ఇంకేం తను చేసింది ఏమీ లేదు. ఇంకా లీయెస్ట్ ఓటింగ్తో రావడంతో తనని సీక్రెట్ రూమ్లో పెట్టే ఆలోచన ఒకవైపు ఉన్నప్పటికీ సోనియాని పంపించడమే మెరుగు అంటూ టీం సభ్యులైతే మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే కావ్య వైల్డ్ కూడా ఎంట్రీ కోసం అందరూ ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నట్టు తనది ఏవీని కూడా సిద్ధం చేసుకుంటూ వచ్చేస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యము. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్య కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే ఇంకా నిఖిల్ ఆటకి తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఈ బిగ్ బాస్ సీజన్ 8కి తనే విన్నర్ రేస్లో అయితే ఉంటాడు కావ్య ఎంట్రీతో. కావ్య ఎంట్రీతో అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఇంకా స్ట్రాంగ్గా అయితే అవి తన ఆట మరింత కొనసాగుతూ విన్నింగ్ రేస్లో అయితే దూసుకుని పోతాడని చెప్పుకోవచ్చు నిఖిల్. మరి కావ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.